ఆదికాండం ఆరో అధ్యాయంలో జలప్రళయం ఏ విధంగా రాబోతా ఉంది, జలప్రళయం నుంచి నోవాహు ఏ విధంగా తప్పించుకున్నాడు, తన కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకున్నాడు. ఓడ కట్టుకోవడం కాదు కానీ తన కుటుంబాన్ని కట్టుకోవడం గొప్ప విషయమై ఉన్నది.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓడే ఉంది, ఎవరైనా నిర్మిస్తారు. ఈ మందిరం నిర్మించాయా అంటే అన్యుడు కూడా కోటి రూపాయలు పట్టుకుని నిలబడి నిర్మించవచ్చు, ఎవరైనా ఈ మందిరం నిర్మించవచ్చు. కానీ ఈ మందిరము కాదు కానీ ఈ భౌతిక సంబంధమైన మందిరము కానీ ఆత్మల మందిరము నిర్మించడం గొప్పతనమై ఉన్నది.
హల్లెలూయా.
అలాగే ఓడ కట్టుకోవడం గొప్పతనం కాదు కానీ అటువంటి స్థితిలో, అటువంటి పరిస్థితుల్లో చూడండి, చిన్నపిల్లలు గనక బయటికి పోవద్దమ్మా అంటే పిల్లలు వింటున్నారా? యవనస్తులు అరే ఎందుకురా నీకు ఆ సావాసాలు, ఎందుకు బండ్ల మీద తిరుగుతున్నట్టు యవనస్తులు వింటున్నారా? అంటే నోవాహు ఓడ కట్టుకోవడం గొప్పతనం కాదు కానీ తన భార్యను కట్టుకున్నాడు, తన ముగ్గురు కుమారుల యొక్క జీవితాలను కట్టుకున్నాడు. కొత్త వారు తెలియని వారు ముగ్గురు కోడళ్ళు వచ్చారండి. ఎంతమంది అంట? ముగ్గురు కోడళ్ళు వస్తే ముగ్గురు కోడలను కూడా ప్రార్థనా పరులుగా మార్చుకున్నాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం. హల్లెలూయా.
మొదటిగా భార్యను ప్రార్థనా పరురాలుగా మార్చుకున్నాడు. రెండోది కొడుకులు ముగ్గురిని కూడా తండ్రికి విధేయులుగా మార్చుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముకి ఒకడే కొడుకు, అబ్రహాముకు ఒకడే కొడుకు అయిన ఇస్సాకును విధేయుడుగా మార్చుకున్నాడు. కానీ ముగ్గురు కొడుకులను కూడా దేవుడికి విధేయులుగా చేశాడు నోవాహు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
సరే, వీళ్ళ నలుగురు కూడా భార్య కానీ వీళ్ళ ముగ్గురు కానీ అనుదినము వాళ్ళతో ప్రయాణం చేశారు కాబట్టి కట్టబడ్డారు, మంచిదే. కానీ బయట నుంచి వచ్చారు ముగ్గురు. ఎక్కడి నుంచి వచ్చారు? సొదొమ గొమొర్రా లాంటి భయంకరమైన జీవితం. నోవాహు కాలం ఎలాంటిదంట? అసలు ప్రపంచంలో ఏ మానవుడు కూడా మిగలడానికి వీల్లేదని చెప్పి దేవుడు ఉగ్రత వచ్చే రోజులవి. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
అటువంటి రోజుల్లో, అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ముగ్గురు గుణవతి అయిన కోడల్ని తన జీవితంలోకి, తన కుటుంబంలోకి తెచ్చుకోగలిగాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం. హల్లెలూయా.
మామూలు విషయం కాదండి. ఒకటో రెండో అంటే అనుకోవచ్చు. ముగ్గురిని, ముగ్గురు కోడల్ని వెతికి సాటి అయిన సహకారులుగా. అసలు దేవుడి వల్లే కాలేదండి. దేవుడు ఏంటి, ఆదామును నిర్మించి సాటి అయిన సహకారిని పెడితే పోయి ఎవరి మాట అన్నది? సైతానుగాడు మాట్లాడినది పోయి అవ్వ.
హల్లెలూయా.
దేవుడికే కొన్ని కొన్ని సందర్భాల్లో సాటి అయిన సహకారి అని చెప్పి తనలో నుంచి అవ్వని తీసుకొస్తే అవ్వే మాట వినకుండా బయటికి పోయింది. తన మొగుడిని కూడా బయటికి తీసుకొని అమ్మోళ్ళ ఇంట్లో కనుక వేరు కాపురం పెట్టినట్టు, మమ్మీళ్ళు బాగలా మనం వేరు కాపురం పెడదాం అన్నట్టు, ఏదైనా మనం తండ్రిళ్ళు బాగలా వేరు కాపురం పెడదాం అని తీసుకొని పోయినట్టుంది చరిత్ర.
హల్లెలూయా. స్తోత్రం.
స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
కానీ నోవాహు యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే ఆ ముగ్గురి గుణవతి అయిన కోడలని ఇంట్లోకి తెచ్చుకోగలిగాడు. వాళ్ళ జీవితాలను కూడా ప్రార్థనా పరులుగా నిలబెట్టుకోగలిగాడు. స్తోత్రం కలుగు.
హల్లెలూయా.
మనం అంటున్నామమ్మా నోవాహు గొప్పోడు, నోవాహు ఏ పాపం అంటకుండా ఉన్నాడు, నోవాహు ఎంతమంది హేళన చేసినా సరే పడవ కడతా ఉన్నాడు, నూట ఇరవై సంవత్సరాలు ఓపికతో ఓడ కట్టాడు. మరి భార్యకు ఉండాలి ఓపిక, భార్యకు ఉండాలి, కొడుకులకు ఉండాలి. మరి ముఖ్యంగా వీళ్ళంటే ముసలోళ్ళు, ముసలోళ్ళు అంటే మాంసం తినరు, పళ్ళు ఊడిపోయి ఉంటే ముసలోళ్ళు అంటే మాంసం తినరు, సినిమాలు చూడరు, టీవీలు ఇవన్నీ చేయరు. మరి వయసు వాళ్ళ సంగతి ఏంటి?
ఎస్.
ముసలోళ్ళు అమ్మ నువ్వు ముతక చీర కట్టుకుంటావు, ఈ పిల్లగాళ్ళకు కూడా పాత బట్టలు ఇస్తే ఒప్పుకుంటారా? సోదరు చెప్పండి రెండు చేతులు పైకి.
హల్లెలూయా.
ఇప్పుడు ముసలోళ్ళం అంటే మనం ఏదైనా చేసుకుంటాం, మనకు వద్దు సరే బంగారం వద్దు, బట్టలు వద్దు, మాంసాలు వద్దు, రకరకాల బిర్యానీలు వద్దు. మరి పిల్లలు కూడా అలా ఉంటారా? నువ్వు నేను ఉన్నట్టు పిల్లగాళ్ళు ఉన్నట్టు ఒప్పుకుంటారా? కానీ నోవాహు నోవాహు ఏం చేశాడంటే వాళ్ళు ఏ భక్తినైతే కలిగి ఉన్నారో ఆ కొడుకులు కోడళ్ళు కూడా అదే భక్తిని కలిగి ఉండి ప్రయాణం చేశారు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నోవాహు ఓడ నిర్మించడం ఎంత గొప్పతనం కలిగి ఉన్నాడో తన కుటుంబాన్ని కట్టుకోవడంలో కూడా అంత గొప్పతనాన్ని కలిగి ఉన్నాడండి. హల్లెలూయా.
స్తోత్రం.
అందుకే దేవుడి యొక్క కృప పొందుకున్నాడు నోవాహు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు మనము కూడా అట్టి కృపను పొందుకుందుము గాక.
ఆమేన్.